గత పాతికేళ్లుగా ముస్లింలంతా బాలినేని శ్రీనివాసరెడ్డి బలపరుస్తున్నారని, ముస్లింలు ఆయనను సోదరుడిలా ఆదరిస్తారని యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. ముస్లింలకు ఇబ్బంది రాకుండా తాము అండగా ఉంటామన్నారు. ఇస్లాంపేటలోనే టీడీపీకి షాక్ తగిలింది. బీజేపీతో ఆ పార్టీ పొత్తును నిరసిస్తూ టీడీపీ నాయకులంతా వరుసగా రాజీనామా చేసి వైసీపీలో చేరుతున్నారు. ఇస్లాంపేటకు చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు షేక్ ముల్లా నాయకత్వంలో సైఫుల్లా, అజీం, మన్సూర్, మహేష్, రాము, అన్వర్, హమద్, అల్లాబక్షు, కరీముల్లా, రహమాన్ మరో ఇరవై ఐదు కుటుంబాలు వైసీపీలో చేరారు. వారికి బాలినేని ప్రణీత్ రెడ్డి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ముస్లింలందరూ ఆలోచించి ఓట్లు వేయాలని ప్రణీత్ రెడ్డి కోరారు. వైసీపీలో ముస్లింలకు సముచిత స్థానం ఉందని అన్నారు. రేపు జరగనున్న ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ బాలినేని శ్రీనివాసరెడ్డికి, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు సయ్యద్ జలీల్ మాట్లాడుతూ కరోనా సమయంలో మనల్ని ఎవరు ఆదుకున్నారు, వారికి మనం అండగా ఉండాలని కోరారు. ప్రతిపక్ష నాయకుడు కరోనా సమయంలో ఎక్కడున్నాడో కూడా తెలియదని, అలాంటి నాయకుడు మనం ఎన్నుకోవడం అవసరమా అని అన్నారు. ఎప్పుడూ మనకు అందుబాటులో ఉండే బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్ నూర్జహాన్, డివిజన్ అధ్యక్షుడు కాళేశ జాఫర్, నగర అధ్యక్షుడు మున్ మున్వర్, అధికార ప్రతినిధి కావటి రవి, కాదర్ బాషా, చాంద్ బాషా, షేక్ కరీముల్లా, బొమ్మినేని మురళి, మూసా, జాఫర్, జల్లిపల్లి సుబ్బులు, హయాతి, ఆసిం, సాదిక్, జుబేదా బాజీ, మస్తాన్, నైస్ వలీ, షకీలా బేగం, రబ్బానీ, రహీం, సయ్యద్ ఇస్మాయిల్, ఒంగోలు బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలిసిన వరకు ఈసారి ఇస్లాంపేటలో పాత ఇస్లాంపేట పోతుంది. మా టూ థౌజండ్ ఫోర్ అప్పుడు మాకు రెండు వేలు అట్లా మెజారిటీ వచ్చేది, పద్దెనిమిది వందలు రెండు వేలు అట్లా వచ్చేది. ఈ ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ పాత ఇస్లాంపేట రిపీట్ అవబోతుంది. నేను నాకు రెండు వేల కంటే ఎక్కువ కావాలా, కానీ ఆ సిచ్యువేషన్ ఉంది గ్రౌండ్లో. ఈ వాలంటీర్ వ్యవస్థ, స్వచ్ఛమైన వ్యవస్థ ఏమి ఉండవు జగన్ గారు గెలవకపోతే. సో అందరూ దయచేసి మే పదమూడున మీ విలువైన ఓటేసి మా నాన్ని అట్లాగే చెవిరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మనకి ఆపదలో అవసరానికి ఉపయోగపడే నాయకుడే మన నాయకుడు అవుతాడు. అంతేగాని అతనికి అవసరమైనప్పుడు మనం అతనికి ఉపయోగపడేటప్పుడు వచ్చే నాయకుడు నాయకుడు కాలేడు. ఉదాహరణకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇస్లాంపేట మొత్తం రెడ్ జోన్ పెట్టి కరోనా సమయంలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన ఇబ్బందుల్ని గుర్తించి మన ఇస్లాంపేట కోసం ఎంతో చేశారు. ఏదో మాటల్లో చెప్పేది కాదు, వర్ణించేది కాదు, మీ అందరికీ తెలుసు. అంతేగాని ఎప్పుడో మన ఓట్ల కోసం వచ్చే నాయకుడు మన నాయకుడు కాలేడు. అదే జనార్దన్ గారు, నేను ఒకటే సభాముఖంగా ఒకటే అడగదలుచుకున్నా, జనార్దన్ గారు కరోనా సమయంలో ఇస్లాంపేటలోని కానీ మన ఒంగోలు పట్టణంలో ఉన్న మైనార్టీ సోదరులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరికైనా ఉపయోగపడ్డాడా? ఆయన, ఆయన కార్యకర్తలు, ఆయన నాయకులు ఎవరైనా ఎవరికైనా ఉపయోగపడ్డారా? ఒక్క అంత ఇబ్బంది కలిగి రెడ్ జోన్ లో లోపలికి ఎటువంటి వస్తువు రాకుండా ఉన్నప్పుడు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు స్పందించి ఇస్లాంపేటలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి ఆదుకున్నారు. మనకెవరైతే మన ఇబ్బందుల్ని, మనల్ని, మన బాధల్ని గుర్తించే వ్యక్తే మన నాయకుడు అవుతాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆదరించి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు చేసి మంచి మెజార్టీతో గెలిపించి వాసన్నని హ్యాట్రిక్ మినిస్టర్ గా మళ్ళీ ఒంగోలులో మన ఇస్లాంపేటలోనే ఒక ప్రోగ్రాం చేసి మనందరం కూడా బాగా మంచి ఘనంగా చేయాలని చెప్పి.
మీరందరూ కూడా ఎవరికి ఓటేయాలమ్మా? ఎవరికి ఓటేయాలి? మన గుర్తేంటి చెప్పాలందరూ? మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన అభ్యర్థి, మన కాబోయే మంత్రి, మన మంత్రి. కాబట్టి లౌకిక పార్టీ అయినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయవలసిందిగా, ఒకవేళ బీజేపీతో కలవాలనుకుంటే వైఎస్ఆర్ పార్టీకి ఉన్నటువంటి అవకాశాలే ఎక్కువ. కానీ మన కోసం, ముస్లిం మైనారిటీ సోదరుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఏదైతే మతతత్వ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ పార్టీతో కలవను, కలవబోను అని చెప్పి మరి సింగిల్ గా వస్తున్నటువంటి సింహాన్ని మనం ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా వాసనని మనందరం కూడా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా వేడుకుంటూ మరి.